Hello everyone, welcome to MaMi Inti Ruchulu. ఈరోజు మనం ఎంతగానో ఇష్టపడి తినే స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అయిన క్యాబేజ్ మంచూరియా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఎటువంటి సాసులు వాడకుండా, ఎలాంటి ఫుడ్ కలర్స్ కూడా, టేస్టింగ్ సాల్ట్స్ కూడా వాడకుండా సేమ్ అదే స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు దానికోసం ఒక కప్ ఆఫ్ క్యాబేజ్ని ఇలా సన్నగా ముక్కల కింద తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర చాపర్ అవైలబుల్గా ఉంటే చాప్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala add చేసుకుని 3 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న వాటన్నిటిని ముక్కలకి మంచిగా పట్టే విధంగా మొత్తం అంతా కూడా వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్స్ చేసుకుని, ముందుగా ముక్కలకంతా పట్టిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ మొత్తం అంతా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ వాటర్ మిక్స్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనకి క్యాబేజ్ నుంచి కూడా మనకి వాటర్ అవైలబుల్ వస్తుంది కాబట్టి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీకి జస్ట్ చిన్న చిన్న బాల్స్లా వచ్చే విధంగా చూసుకుని ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం వేసుకోవాలి, సో that మనకి వేయంగానే వెంటనే కలర్ వచ్చేసి వేగిపోకుండా ఇలా సిమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా లోపలంతా కూడా కుక్ అయ్యి నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తుంది. చూసారు కదా, కొంచెం వేగిన తర్వాత మొత్తం బోత్ సైడ్స్కి కూడా ఫ్లిప్ చేసుకుంటూ నీట్గా మొత్తం అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఈ చూపిస్తున్న కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి పెట్టుకుంటే మనకి ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా కూడా టిష్యూస్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా, నేను మిగతా బ్యాటర్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ షేడ్ కూడా రానివ్వక్కర్లేదు, జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది మనకి. సో ఇవన్నీ కూడా వేగిపోయినాయి. ఇవన్నీ కూడా తీసేసి టిష్యూ పేపర్ మీద ప్లేట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మంచూరియా కోసం స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 గరిటెలు నూనె వేసుకొని, నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం సైజ్లో కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని వేసి వేపుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి మనకి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ని 2ని కట్ చేసుకొని సన్నగా కట్ చేసి ఇట్లా దాన్ని కూడా యాడ్ చేసి, ఉల్లిపాయ ఇంకొంచెం షేడ్ అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేశాను. కరివేపాకు మనకి కొంచెం చిట్పట్లాడిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి.
మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి, అలానే 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మొత్తం అంతా నీట్గా మిక్స్ చేసుకుని మరొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ ఉల్లిపాయ అంతా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి 2 మీడియం సైజ్ టొమాటోస్ని ప్యూరీ లాగా పట్టేసి ఆ ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం మంచూరియన్ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఒక బాల్ని రెండింటిగా కట్ చేసుకుంటున్నాము. సో that మనకి మసాలాలో వేసినప్పుడు మంచిగా మసాలా అంతా ముక్కకు పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఆయిల్ మనకి పైకి తేలుతూ ఉందనుకున్నప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసి అది కూడా ఇందులో యాడ్ చేసి మరొక 1 మినిట్ పాటు కుక్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనకి కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన 1 మినిట్ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా మసాలా ముక్కకి పట్టే వరకు నీట్గా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని 2 to 3 minutes పాటు కుక్ అవుతూ మనం తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి మంచూరియా నీట్గా దగ్గర పడిపోయింది. నేను ఇక్కడ కొంచెం జ్యూసీగా వెట్గా చేస్తున్నాను. మీకు డ్రైగా కావాలనుకుంటే ఇంకొక 5 మినిట్స్ పాటు డ్రైగా వేయించుకోవచ్చు కూడా. లాస్ట్కి కొత్తిమీర వేసేసి మొత్తం అంతా మరొకసారి మిక్స్ చేసి 1 మినిట్ తర్వాత ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే స్ట్రీట్ స్టైల్లో దొరికేలాగా మన ఇంట్లోనే మనకి రెడీ అయిపోయిన క్యాబేజ్ మంచూరియా రెడీ. చూసారు కదా, మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.